Hi everyone, welcome to my channel. ఈరోజు నేను ఈ వీడియోలో తప్పిపోయిన గొర్రె, the parable of lost sheep అనే స్టోరీని మీతో షేర్ చేసుకోబోతున్నాను. యేసుక్రీస్తు ప్రభు బైబిల్ గ్రంథంలో ఈ స్టోరీని లూకా సువార్తలో చెప్పి ఉన్నారు. అది ఏంటనగా, మీలో ఏ మనుషునికైనను నూరు గొర్రెలు కలిగి ఉండగా వాటిలో ఒకటి తప్పిపోయిన ఎడల అతడు తొంభై తొమ్మిది గొర్రెలను అడవిలో విడిచిపెట్టి తప్పిపోయినది దొరుకు వరకు దానిని వెతక వెళ్ళడా? అది దొరికినప్పుడు సంతోషంతో దానిని తన భుజముల మీద వేసుకొని ఇంటికి వచ్చి తన స్నేహితులను పొరుగువారిని పిలిచి, మీరు నాతో కూడా సంతోషించుడి, తప్పిపోయిన నా గొర్రె దొరికినదని వారితో చెప్పును కదా. అటువలే అటువలే మారు మనసు అక్కరలేని తొంభై తొమ్మిది మంది నీతిమంతుల విషయమై కలుగు సంతోషము కంటే మారు మనసు పొందు ఒక్క పాపి విషయమై పరలోకమందు ఎక్కువ సంతోషము ఎక్కువ సంతోషము కలుగును. ఆమెన్.